Welcome to R R six News. Please subscribe, like, share and comment.
Reddy బంధుమిత్రులందరికీ హృదయపూర్వక ఆహ్వానం. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ఉమ్మడి గుంటూరు జిల్లా బాపట్ల జిల్లా అయినటువంటి బాపట్ల హెడ్ క్వార్టర్లో రెడ్డి బిజినెస్ గ్రూప్ ఆధ్వర్యంలో గొప్ప భారీ రెడ్డి బంధుమిత్రుల ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. సూర్యకాళి ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేయడం జరిగినది. మరి గత నెలలో అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున గుంటూరులో భారీ ఎత్తున విఆర్కే గార్డెన్ సంకిరెడ్డిపాలెం వద్ద గల ఫంక్షన్ హాల్లో భారీ గ్రాండ్ చాప్టర్ను లాంచ్ చేయడం జరిగినది. మరి ఇప్పుడు కూడా మన బాపట్ల చుట్టుపక్కల ఉన్నటువంటి రెడ్డి మిత్రులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఒకరినొకరు పరిచయం చేసుకొని విద్యా వ్యాపార రంగాలలో ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకెళ్తారని కోరుచు, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని మరీ మరీ కోరుచు, ఈ కార్యక్రమము ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. మరి దీనికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మా మహానుభావులు పెద్దలందరూ కూడా విచ్చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పాల్గొంచుకొని పరిచయ కార్యక్రమాలు పాల్గొంచవచ్చుగా మరీ మరీ కోరుచు, రెడ్డి బిజినెస్ గ్రూప్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున గ్రాండ్ సక్సెస్ చేస్తారని మరీ మరీ కోరుచున్నాము.
రెడ్డి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలండి. ముఖ్యంగా మనం కొత్తగా బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత రెడ్డి బిజినెస్ గ్రూప్ ఆధ్వర్యంలో ఉమ్మడి గుంటూరులో మనం రెడ్డి బిజినెస్ గ్రూప్ చాప్టర్ చాలా గ్రాండ్ సక్సెస్ చేశామండి. సో ఇక్కడ బాపట్లలో ఉన్న ముఖ్యంగా మన ఏరియాలో రెడ్లందరూ కూడా ఆర్థికంగా బలపడటంలో, వ్యాపారాలకు సంబంధించి నాలెడ్జ్ పెంచడంలో, అలాగే ఉద్యోగ అవకాశాలు పెంపొందించడంలో ఈ అవకాశం అనేది, ఈ మీటింగ్ అనేది మీకు అందరికీ కూడా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని లోకల్లో ఉన్న, ముఖ్యంగా బాపట్ల జిల్లాలో ఉన్న అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఈ మీటింగ్కి మనకి హైదరాబాద్ నుంచి, అలాగే గుంటూరు నుంచి, విజయవాడ నుంచి మనకి వ్యాపారంలో సక్సెస్ అయిన చాలామంది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా మీకు సలహాలు ఇవ్వటంలో, ముందు ముందు ఫ్యూచర్లో ఏదైనా బిజినెస్కి సంబంధించిన అవకాశాలు మీకు ఇవ్వటంలో వాళ్ళు చాలా సహాయం చేయగలుగుతారు. కాబట్టి లోకల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దీనికోసం మన టీం రోజు కూడా ముఖ్యంగా లోకల్లో ఉన్న మన నంగు గోవర్ధన్ రెడ్డి గారు, భోగేశ్వర్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, మస్తాన్ రెడ్డి గారు, వాళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. మీరంతా కూడా కొద్దిగా ఖాళీ ఉన్న సమయంలో చాలా టైం అనేది దగ్గరలో ఉందండి. అందరూ కూడా ఇది మన కమ్యూనిటీ బాధ్యత, మన కుటుంబ బాధ్యత, ఇది మన బాధ్యత అనుకుని మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటూ ఉన్నాం.
నేను ఎన్ నాగార్జున రెడ్డి, జర్నలిస్ట్, చీరాల. ఈ నెల ఇరవై తొమ్మిదిన బాపట్ల పట్టణంలో జరిగే రెడ్డి బంధుమిత్రుల ఆత్మీయ సమావేశానికి నేను వస్తున్నాను. మరి మీరు కూడా వస్తున్నారా?
మీరు కూడా రండి.
తప్పకుండా హాజరుకండి. మళ్ళీ చెప్పాలా?
రెడ్డి సోదరులందరికీ హృదయపూర్వక ఆహ్వానం.
ఫోన్ చేశాను, మెసేజ్ పెట్టాను.
రేపు ఇరవై తొమ్మిదో తేదీన బాపట్ల సూర్యకాళి ఫంక్షన్ హాల్లో జరుగుతున్నది
అరే రమ్మ, పదిన్నర నీకు ఫోన్ చేస్తాను, ఫోన్లో
రెడ్డి బిజినెస్ గ్రూప్ ఆధ్వర్యంలో రెడ్డి ఆత్మీయ సమ్మేళనం, రెడ్డి సోదరులందరూ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరుగుతున్నది.
ఆ గ్రూప్ నెంబర్ గ్రూప్ నెంబర్ పదిన్నర కరెక్ట్గా ఫోన్ చేశాడు.
ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చీరాల పట్టణంలో విచ్చేసి ఉన్నాము.
అరే దారి వెళ్ళిపోతున్నా, రేపు ఉదయం మార్నింగ్ ఫోన్
చీరాలలో మన రెడ్డి సోదరులు రెడ్డి జనసేవా సమితి సంఘం అధ్యక్షుడు గాలి అనిల్ కుమార్ రెడ్డి గారు, సెక్రటరీ గారు దొందలపాటి జయభరత్ రెడ్డి గారు, ట్రెజరర్ గారు వట్టిగుంట వెంకటేశ్వర రెడ్డి గారు, అడ్వైజర్ అడ్వైజర్స్ ఆర్ఏ గిరిధర్ రెడ్డి గారు, భవనం భవనం బద్దిరెడ్డి గారు, ఆర్ఏ నాగేశ్వర రెడ్డి గారు, బత్తుల బ్రహ్మారెడ్డి గారు మరియు A P state Reddy J A C action committee Bapatla జిల్లా ప్రెసిడెంట్ అట్ల సుబ్బారెడ్డి గారిని కూడా కలిసి వారి అందరినీ కూడా రేపు సమావేశానికి ఆహ్వానిస్తున్నాము.
అనమాట. ఆ నైట్ నాకు ఒకసారి పది గంటలకు వంద టీకి వెళ్ళా. బ్రహ్మం వస్తున్నాడు. ఏందయ్యా అన్న, ఏంది ఎందుకు వస్తున్నావు? మా మూడు బిర్యానీ తెంపాడు, బిర్యానీ తెంచాడు, మూల మండలి తెంపాడు. ఆ టీవీ బిర్యానీ తీసుకెళ్ళి పక్కన బిర్యానీ తెంపాడు. మళ్ళీ ఏం చేశాడు, ఇంకోదాకా వెళ్ళాడు. మళ్ళీ మూలకి వెళ్ళాడు, నాకేం కావాలి. ఆ రోజు CI కనబడ్డాడంట.
ఆర్బీసీ group. Thank you.